హలో ఫ్రెండ్స్, జై Sriram. Welcome to my channel Intiki lakshmi illalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక హెల్తీ స్నాక్ చేసి చూపిస్తున్నాను. చిన్నపిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు. మనం పౌడర్ రూపంలో తినచ్చు, లేకపోతే ఇలాగే మనం ఒక బౌల్లో వేసుకుని స్పూన్ వేసుకుని తినచ్చు. ఇది దానికి కావాల్సినవి ఫ్లాక్స్ సీడ్స్ అండి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, తర్వాత పుట్నాల పప్పు, తర్వాత తాటి బెల్లం పొడి. ఇవన్నీ మనము స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దోరగా వేపుకుందామండి వన్ బై వన్. ఈ పుట్నాల పొడి ఎక్కువ వేగక్కర్లేదు, పుట్నాల పప్పు లాస్ట్లోనే వేగించుకోవచ్చు. ఫస్ట్ నేను ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నానండి. సాధ్యమైనంత వరకు మనం ఎక్కువ ప్లాస్టిక్ వాడకుండా ఏదైనా ట్రై చేద్దామని చేస్తున్నాను చేయడానికి. అందుకని ఈరోజు నేను చేసే దగ్గర ప్లాస్టిక్ లేకుండా కంట్రోల్ చేస్తున్నాను. అందుకని మీరు కూడా అలా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ప్లాస్టిక్ లేనిదే జీవితాలు అలవాట్లేదు అన్నట్టు అయిపోయింది. ఏం చేయాలన్నా గబుక్కుని ప్లాస్టిక్ చేసేస్తున్నాం. అందుకని నేను మైండ్ పెట్టి వాళ్ళు ప్లాస్టిక్ లేకుండా చేద్దామన్నట్టు చేస్తున్నాను. ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు లేకుండా చూసుకుందాము, ట్రై చేద్దాము. మీరు కూడా ట్రై చేయండి అలాగే అందరూ. ఇలా దూరగా వేపుకోవాలండి ఇవన్నీ. ఈ పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ తినడం వల్ల ఎంత మంచిదో నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. మంచిదని తెలుసంటే చేస్తున్నాను నేను. అస్తమానం ఫ్రైడ్ ఐటమ్స్, స్నాక్స్ అలాంటివి ఎప్పుడు ఆయిల్ ఫుడ్స్ ఏం తింటాం అన్నట్టు ఇలాగ ట్రై చేస్తున్నాను నేను. చూడండి, ఇలా మనం ఒట్టిగా తినలేకపోతే ఏదో పౌడర్ చేసుకుని మనం ఎందులోని చల్లుకుని తినచ్చు, కూరల్లోని, సలాడ్స్లోని. ఫ్లాక్స్ సీడ్స్ అలాగే ఆరోపణలోనే వెళ్తాయి కదండి. ఫ్లాక్స్ సీడ్స్ ఉత్తిగా తినాలంటే మనం తినలేం, మన వల్ల కాదు అది. నేను ఇదివరకు ఫ్లాక్స్ సీడ్స్తో కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను కారపొడిలాగా. ఇలా దోరగా వేపుకోవాలి.
మీరు కూడా ట్రై చేయండి, ప్లాస్టిక్ లేకుండా ట్రై చేద్దాం. నేను ఇప్పుడు ప్లాస్టిక్ లేకుండా ట్రై చేయక ఎంత ఆలోచించానంటే, చాలా గెలి చేసిన గబుక్కున్న ప్లాస్టిక్ గరిటెలు, ప్లాస్టిక్ స్పూన్లు, ప్లాస్టిక్ కప్పులు తెగ వచ్చేస్తున్నాయి కదా. గబుక్కున ఏదైనా ఐటెం చేద్దామంటే అదే గుర్తొచ్చేస్తుంది, అవే వచ్చేస్తున్నాయి. లేదు లేదు ప్లాస్టిక్ లేకుండా చేద్దామని నేను ట్రై చేశాను. ప్లాస్టిక్ లేకుండానే చేస్తున్నాను ఇప్పుడు నేను. చూడండి, సాధ్యం వరకు ట్రై చేద్దాం. ఇంట్లో ప్లాస్టిక్ ఎలా తీసి పడేయలేకపోతున్నాము, కనీసం వంటల దగ్గరైనా కొంచెం రాకుండా చూసుకుందాం. అది కూడా ఒక మన ఛాలెంజ్ అయిపోయింది ఇప్పుడు ఈ కాలంలో మనకి. ప్రతిదీ ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాస్టిక్. చిటుపట్లు ఆడుతున్నాయి చూసారా. నేను ఇప్పుడు ఇది కొత్తగా చేయట్లేదు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తానని మళ్ళీ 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 చేస్తున్నాను. ఇది ఆల్రెడీ తింటున్నానండి, బాగుంది. ఎక్కువ షుగర్స్ ఎక్కువ వెళ్ళకుండా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినకుండా తినొద్దని చెప్తున్నారు కదా ఇప్పుడు, అందుకని ఇలా ట్రై చేద్దాం, కొంచెం ఒంటికి మంచిది అని ట్రై చేస్తున్నాను నేను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే. మనకు కావాలంటే ఇది ఆప్షనల్ అండి. ఇది తాటి బెల్లం పొడి నేను లాస్ట్లో పైన చల్లుకుంటున్నాను. నేను తినేటప్పుడు చల్లుకుంటాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో పిల్లలు తింటారంటే తినేటప్పుడే అందులో కలిపేసుకుని వేయించి ఉంచుకోవచ్చు, మర్చిపోతాం అనుకుంటే. ఇది మనకు ఆఫీసులకు వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఊకున తినడానికి వీలుగా మనం బాక్స్లోనే పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి కొంచెం. కాకపోతే అక్కడ వర్కింగ్ ఉమెన్సే కాదు, జెంట్సే కాదు, వాళ్ళు అస్తమానం ఏం తింటారు పాపం. అందుకని ఇది కొంచెం కూడా పట్టుకెళ్ళిపోయారు అనుకోండి బాక్స్లో వేసుకుని ఇట్లా మనం తినచ్చు స్నాక్ ఐటెం లాగా. ఒంటికి మన ఇంటి దగ్గర కూర్చొని తినాలంటే లైన్ లైన్గా టైం సరిపోదు కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసుకుని తినే కూడా తినాలంటే అవ్వదు. మధ్యాహ్నం మనకి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కొంచెం పీరియడ్, లంచ్ పీరియడ్ ఏదో టైం వస్తుంది కదా, స్నాక్ పీరియడ్ సాయంకాలము, అప్పుడు కొంచెం తింటే బాగుంటుంది. ఇంకా మరి ఇదే స్టేజ్లో మనం ఇది బెల్లం యాడ్ చేసుకున్నాం అనుకోండి, తాటి బెల్లం పొడి ఇది నేను తెచ్చించుకున్నాను. అమెరికాలో కూడా దొరుకుతున్నాయండి తాటి బెల్లాలు అవన్నీ మనకి, అందుకని నేను ట్రై చేస్తున్నాను అనమాట. నేను తినేటప్పుడు వేసుకుంటాను, మీకు చూపిస్తున్నాను, వేసుకుంటే బాగుంటుందని. మీరు కూడా ట్రై చేయండి.
వేగించిన తర్వాత ఇలాగ ప్లేట్లో పోసి చల్లారి పోసుకుని ఇలాంటి గాజు బౌల్లోనే మీకు ఏ బౌల్ ఉంటే అందులో పోసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఇదివరకు చేసిన నేను అయిపోవచ్చాయని మళ్ళీ చేస్తున్నాను. నాకు నచ్చాయి, బాగుంది. ఎక్కువ ఇడ్లీలు దోశలు ఎక్కువ వెళ్ళిపోకుండా ఇప్పుడు మధ్యాహ్నం పూట పకోడీలు బజ్జీలు అవి కాకుండా ఎప్పుడైనా ఇవి తింటే బాగుంటుందని ట్రై చేస్తున్నాను నేను ఇవి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.